Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ శనగపప్పు ఫ్రైని చూపించబోతున్నాను. క్యాబేజ్ తో ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే క్యాబేజ్ తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ ఫ్రై రోటీస్లో గాని చపాతీలో గాని చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరనుకోండి. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా క్యాబేజ్ మొత్తాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయండి. నేను ఈ కర్రీ కోసం ఒక క్యాబేజ్ మొత్తాన్ని తీసుకున్నాను. తర్వాత శనగపప్పు నానబెట్టడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో అరకప్పు శనగపప్పును వేసి వాటర్ని పోసి ఒకసారి బాగా కడిగి మళ్ళీ కొన్ని వాటర్ని పోసి మూత పెట్టి పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ మొత్తం పోసిన తర్వాత సన్నగా కట్ చేసిన క్యాబేజ్ తురుమును వేసి ఒక స్పూన్ సాల్ట్ను వేసి హై ఫ్లేమ్లో ఒక పొంగు రానివ్వండి. క్యాబేజ్ను ఇలా ముందుగా వాటర్లో ఉడికించడం ద్వారా క్యాబేజ్లో ఉన్న పచ్చి వాసన పోయి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ ఇలా ఉడుకు పట్టాక జల్లి గంటెతో వాటర్ రాకుండా క్యాబేజీని మాత్రమే బౌల్లోకి తీసుకోండి. ప్యాన్లో వాటర్ని తీసేసిన తర్వాత మూడు స్పూన్ల ఆయిల్ని వేయండి. మనం చేసేది ఫ్రై గనక ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, రెండు తుంపిన ఎండుమిర్చి, మీడియం సైజ్గా కట్ చేసిన ఆనియన్ తరుగు, సన్నగా కట్ చేసిన కారానికి సరిపడా పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, రుచికి తగినంత ఉప్పును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక నానబెట్టిన శనగపప్పును వాటర్ని తీసేసి వేయండి. అలాగే ఉడికించిన క్యాబేజీని కూడా వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు కలిసిన తర్వాత కర్రీని లో ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా లో ఫ్లేమ్లో కర్రీని ఉడికించడం వలన మనం వేసిన శనగపప్పు కూడా చక్కగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. కర్రీ లో ఫ్లేమ్లో పది నిమిషాలు చక్కగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ శనగపప్పు ఫ్రై రెడీ.
ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడి రోటీతో గాని చపాతీతో గాని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.